గారిని బట్టి ప్రభా నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అబ్రహాం గారిని బట్టి అయ్యా ఇక్కడ స్టాఫ్ అందరిని బట్టి నేను స్తుతిస్తూ ఘనపరుస్తుంటున్నాం. ఇంత గొప్ప ధన్యతను మీరు మాకు అనుగ్రహించినారు. సర్వలోక సృష్టికర్తను జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చినారు, మీకు వందనాలు. నీ పుట్టుకను నైనా, నీ జనన దినాన్ని, నైనా జన్మ దినోత్సవాన్ని నాయన ఇంత అద్భుతంగా జరుపుకునేటువంటి కృప నాయన మీరు అనుగ్రహించినారు, మీకు వందనాలు. ఈ డిపో అంతటిని కూడా మీరు ఆశీర్వదించండి నాయన. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అంతటిని మీరు ఆశీర్వదించండి నాయన. డిపో మేనేజర్ను, స్టేషన్ మేనేజర్ మీరు ఆశీర్వదించండి ప్రభా. ఈ వెహికల్స్ మీరు ఆశీర్వదించండి. ఇది అంతకంతకు వర్ధిల్లటకు సహాయం దయచేయండి ప్రభా, నీకు వందనాలు. ఈ కేక్ వలె నాయన వీరికి ఇక్కడ చేరి వచ్చిన బిడ్డలందరి జీవితాలు మాధుర్యంగా మారటకు సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరి హృదయంలో ప్రభువా నిన్ను కలిగి ఉండి రక్షణ కలిగి ఉండేటువంటి కృప దయచేయమని మమ్మల్ని అందరినీ హస్తాలకు అప్పగించుకోండి. యేసు క్రీస్తు ప్రభు నామంలో ప్రార్థించి వేడుకున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. Happy Christmas, merry Christmas.
రండి మీరు అమ్మ.
ఆయన మరి లోకంలో రక్షించడంతో మీరు ఈ లోకానికి వచ్చినందుకు కూడా మీరు ఆశీర్వదించండి. మీ కృపలో ప్రభువా జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని అందరినీ కూడా నా తండ్రి ఆయన నీ సంతోషం.
దావీదు పట్నమందు.
దావీదు ఈయన పేరే రక్షకుడు అన్నారు. ఈయన పేరే రక్షకుడు, రక్షకుడు పుట్టాడు అని చెప్పి అంటారు, కవల పిల్లలు పుట్టారు అంటారు. కానీ ఈయన పుట్టినప్పుడు మాత్రం ఏం రక్షిస్తాడు ఈయన అంటే మనుషులను రక్షించడానికి పుట్టాడు, పాపులను పాపములో నుండి రక్షించడానికి పుట్టాడు. ఈయన రక్షించడానికి వచ్చాడు, శిక్షించడానికి రాలేదని బైబిల్ చెప్తుంది. పుట్టింది ఎందుకనంటే పాపులను రక్షించడానికి. ప్రతి మనిషి కూడా పుడుతున్నాడు. మరి ఎందుకు పుడుతున్నాడో మనిషికి అర్థం కావట్లేదు. కానీ ఆయన పుట్టుకతోనే ఆయన అర్థవంతమైనటువంటి పుట్టుక పుట్టాడు ఏమండి. కానీ ఈ యేసుక్రీస్తు ప్రభుల వారు పుడితే పరలోకము, భూలోకము, పాతాళ లోకము కూడా సంతోషించింది. అన్ని లోకాలలో సంత వచ్చిందే పాపులను రక్షించడానికి. దేవుడి
Happy New Year.
చేయబెట్ట.